హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నా మా అమ్మ పేరు మీద. అయితే రీసెంట్గా మా అమ్మకి హెల్త్ బాగోలేదు. హెల్త్ బాగోకపోతే మేము మెడికల్కి వెళ్ళి చూపించాను. వాళ్ళు టోటల్గా 5 lakhs bill వేశారు. అయితే మా అమ్మ పేరు మీద హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ 5 lakhs అనమాట. అయితే వాళ్ళు ఏమన్నారంటే ఓన్లీ 50% మాత్రమే ఈ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ వల్ల అవుతుంది, రిమైనింగ్ 50% మీరు కట్టుకోవాలన్నారు. అదేంటి, నేను 5 lakhs కదా ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నా, మరి టోటల్ 5 lakhs సరిపోయింది కదంటే వాళ్ళు ఏమన్నారంటే మీరు కరెక్ట్గా పాలసీ డాక్యుమెంట్లో కండిషన్స్ చదవలేదు, ఆ కండిషన్ ఒకసారి మీరు చదివితే మీకు అర్థమవుతుంది. ఓన్లీ ఆ డాక్యుమెంట్లో ఏముందంటే 50% మాత్రమే క్లెయిమ్ చేసుకోవచ్చు, రిమైనింగ్ ఏమో చేయలేరు అన్నారు. అదేంటది అని నేను షాక్ అయిపోయా. తర్వాత నాకు అర్థమైంది, ఆ పాలసీ డాక్యుమెంట్లో కొన్ని కండిషన్స్ ఉన్నాయి, టాప్ 10 కండిషన్స్. ఈ టాప్ 10 కండిషన్సే మోస్ట్ ఇంపార్టెంట్ మనం కానీ పాలసీ తీసుకుంటే. మరి ఆ కండిషన్స్ ఏంటి? మీరు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటే ఖచ్చితంగా ఈ కండిషన్స్ అన్ని తెలుసుకుని మాత్రమే తీసుకోండి, లేదంటే పెద్ద స్కామ్లో మీరు ఇరుక్కున్నట్టే. మరి ఆ కండిషన్స్ ఏంటి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అయితే ఫస్ట్ నా యూట్యూబ్ ఛానల్ గ్రో అవ్వాలన్నా, నాకు సపోర్ట్ మీరు ఇవ్వాలన్నా అది ఓన్లీ ఒక ద్వారా ఇవ్వగలరు. అదేంటంటే జస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరి స్టార్ట్ చేద్దాం. మరి చూడండి, రూమ్ రెంట్ లిమిట్ పాలసీ తీసుకునే ముందల డాక్యుమెంట్లో ఇది ఉంటుంది. ఏంటి? రూమ్ రెంట్ లిమిట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, ఒక చెక్ చేయండి. ఈ రూమ్ రెంట్ లిమిట్ ఏంటంటే the most dangerous trap అని చెప్పుకోవచ్చు. మోస్ట్ డేంజరస్ ట్రాప్, మీరు స్కామ్లో ఇరుక్కుంటారు ఈ రూమ్ రెంట్ లిమిట్ కానీ మీరు తెలుసుకోకపోతే. ఎలా ఉంటుంది అంటే చూడండి, రూమ్ రెంట్ లిమిట్ అక్కడ సపోజ్ 5,000 రూపీస్ ఉందనుకో, అంటే ఒక రోజుకి 5,000 రూపాయలు. ఇప్పుడు ఎవరైతే మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటారు కదా హాస్పిటల్కి వెళ్ళి, ఖచ్చితంగా రూమ్లో ఉండాలి. మరి ఒక రోజుకి రూమ్ రెంట్ లిమిట్ మీ పాలసీ డాక్యుమెంట్లో 5,000 రూపీస్ ఉందనుకోండి, 5,000 రూపీస్ ఉందనుకోండి. ఓకే, అయితే మీరు రూమ్ రెంట్ 10,000 రూపీస్ తీసుకున్నారనుకోండి, బై మిస్టేక్ మీకు 5,000కి రూమ్ రెంట్ దొరకలేదు, అంటే రూమ్ దొరకలేదు, 10,000 మాత్రమే రూమ్ ఇస్తారనమాట. మరి చూడండి, పాలసీ డాక్యుమెంట్లో 5,000 రూపీస్ ఉంది, బట్ మీరు తీసుకున్నారు 10,000, అంటే ఈ 5,000 డబల్ కదా, డబల్. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే, ఏదైతే మీరు పాలసీ తీసుకున్నారు కదా, సపోజ్ 10 lakhs rupees policy అయితే ఎప్పుడైతే లిమిట్ డబల్ అయిందో మీ ఇన్సూరెన్స్ ఆ టోటల్ ఇన్సూరెన్స్ ప్యాకేజ్కి ఆఫ్ అయిపోద్దంట. అంటే 10 lakhs ఉన్నా కూడా మీకు 5 lakhs వరకు మాత్రమే క్లెయిమ్ చేసుకోవచ్చు. అంటే 50% తగ్గించేస్తారు. ఎప్పుడు రూమ్ రెంట్ 5,000 కన్నా ఎక్కువ ఉంటే.
ఇది గమనించండి, చాలా ఇంపార్టెంట్. రూమ్ రెంట్ కానీ 5,000కి ఎక్కువ ఉంటే అప్పుడు మీ పూర్తిగా టోటల్ ఇన్సూరెన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. అంత డేంజరస్ ఈ రూమ్ రెంట్ లిమిట్ అనేది. ఎప్పుడు కూడా మీరు ఏం చేయాలంటే చూడండి, don't choose a policy just because premium is cheap. అంటే కొన్ని పాలసీలు ఉంటాయి ప్రీమియం చాలా చీప్, చాలా తక్కువలోనే మీకు ఒక 10 lakhs 20 lakhs health insurance వచ్చేస్తుంది. మరి చీప్ జస్ట్ 500 రూపీస్ ఇయర్లీ లేకపోతే 1000 రూపీస్ ఇయర్లీ పే చేసుకొని మీరు 10 lakhs package తీసుకోవచ్చు. కానీ అందులో రూమ్ రెంట్ లిమిట్ కానీ చాలా తక్కువ ఉందనుకోండి, మీరు ట్రాప్ అయినట్టే, అంటే ఇన్సూరెన్స్ పాలసీ మరి పనిచేయదు. సో మీరేం చేయాలంటే సింపుల్గా నో రూమ్ రెంట్ ఆప్షన్ ఉన్నది మాత్రం తీసుకోండి. అంటే బెస్ట్ ఆప్షన్ ఏంటి? No room rent limit policy. అంటే ఆ పాలసీ డాక్యుమెంట్లో రూమ్ రెంట్కి ఎలాంటి లిమిట్ లేదు అనే ఆప్షన్ ఉంటే మాత్రం తీసుకోండి. లేదా మ్యాక్సిమమ్ మీరు ఏం చేయాలంటే room rent allowed up to 1% sum assured. అంటే చూడండి, room rent 1% of total sum assured. Total sum assured అంటే ఏంటి? Total policy package. Suppose 10 lakhs ఉంది అనుకోండి, 10 lakhs 1% ఎంత? 10,000 రూపీస్. అంటే 10,000 రూపీస్ రూమ్ రెంట్ ఉండాలి, అట్లీస్ట్ ఉండాలి. అర్థమైందా? Room rent limit at least 1% of the sum assured ఉండాలి. అలాంటి పాలసీ మాత్రమే తీసుకోండి. అర్థమైందా? మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి? Room rent limit. Okay, next చూద్దాం. చూడండి మరి నెక్స్ట్ చూడండి, నెట్వర్క్ హాస్పిటల్స్. మనం పాలసీ తీసుకుంటాం, అయితే ఆ పాలసీ ఎన్ని హాస్పిటల్లో అంటే యాక్సెప్ట్ చేస్తారు. యాక్సెప్ట్ చేయడమే ఇంపార్టెంట్ కదా. ప్రతి హాస్పిటల్ మీ పాలసీ డాక్యుమెంట్ తీసుకోదు, అంటే క్లెయిమ్ యూజ్ అవ్వదు అనమాట, క్లెయిమ్ అవ్వదు. మరి ఏంటి చూడండి, you have insurance but no hospital. నీకు ఇన్సూరెన్స్ ఉంది బట్ మీ ఏరియాలో మీకున్న ఇన్సూరెన్స్ ఉన్న హాస్పిటల్ లేదు. ఒకసారి ఎగ్జాంపుల్ చూడండి, సపోజ్ 10,000 ప్లస్ నెట్వర్కింగ్ హాస్పిటల్స్ అని మీ డాక్యుమెంట్లో ఉందనుకో, 10,000 ప్లస్ హాస్పిటల్లో మీ డాక్యుమెంట్ వ్యాలిడ్ అయితే, బట్ the real question ఏంటంటే how many network hospitals are there in your city? మీరు ఉన్న సిటీలో ఎన్ని హాస్పిటల్కి ఈ పాలసీ డాక్యుమెంట్ ఏంటి వ్యాలిడ్, అది చెక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక పాలసీ ఏ ఉందనుకోండి, అందులో 10,000 హాస్పిటల్ వరకు మీకు ఓవరాల్గా ఇస్తారు అంటాడు. బట్ ఆ హాస్పిటల్ ఓన్లీ 2 హాస్పిటల్స్ మాత్రమే మీ సిటీలో ఉన్నాయి, మీ సిటీలో 2 హాస్పిటల్సే ఉన్నాయి, అంతకన్నా ఎక్కువ హాస్పిటల్ లేవు. ఇంకొక పాలసీ బి చూడండి, ఇంకో రకం పాలసీ ఉంది. ఇక్కడ 7,000 హాస్పిటల్ కవర్ అవుతాయి, బట్ ఓవరాల్గా మీ సిటీలో 20 హాస్పిటల్స్ ఉన్నాయి. మరి ఏది బెస్ట్ అంటారు? ఏదైతే చూడండి, ఏ పాలసీ డాక్యుమెంట్లు అయితే ఎక్కువ హాస్పిటల్స్ మీ ఏరియాలో ఉన్నాయో ఆ పాలసీ మీరు తీసుకోవాలి. ఓకేనా? So policy B is better. కాబట్టి ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మన ఏదో ఎవరికైనా మెడికల్ ట్రీట్మెంట్ తీసుకోవాలంటే ఎక్కువ దూరం వెళ్ళి తీసుకుంటే that is danger.
ఆల్వేజ్ నియరెస్ట్లో ఉండాలి. మీ పాలసీ డాక్యుమెంట్ హాస్పిటల్ నియరెస్ట్లో ఉండాలి. అవుట్ ఆఫ్ సిటీ వెళ్తే వేస్ట్ కదా, అంటే మీనింగ్లెస్ అనమాట. ఆ పాలసీ తీసుకోవడం వేస్ట్. కాబట్టి మీరు తీసుకునే ముందల మీ ఏరియాలో ఎన్ని హాస్పిటల్స్ కవర్ అవుతున్నాయి అని చూసుకోండి. ఏంటది, నెట్వర్క్ హాస్పిటల్స్ ఎన్ని ఉన్నాయి చూసుకోండి. Okay, this is important point. మరి ఇంకోటి చూడండి, నెక్స్ట్ పాయింట్ సమ్ ఇన్సూర్డ్. చూడండి ఏం చేస్తారంటే చాలామంది ఏం చేస్తారు, 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటారు. బట్ ప్రజెంట్ ఉన్న కాలంలో సిచ్యువేషన్లో 2 లక్షలు 3 లక్షల రూపాయలు సరిపోదు. చూడు, 3 లక్షల నుంచి 5 లక్షల వరకు ఇన్సూరెన్స్ అనేది అసలు సరిపోద్ది మనం ఫీల్ అవుతాం. పీపుల్ ఏమనుకుంటారు, ఆ సరిపోద్దులే 5 లక్షల రూపాయలు సరిపోదు అనుకుంటారు. బట్ రియాలిటీ చూసుకుంటే ఒకవేళ ఐసీయూ రిలేటెడ్ ట్రీట్మెంట్ అయితే చూడండి, ఒక రోజుకి 30 నుంచి 50 వేల రూపాయలు తీసుకుంటారు ఒక రోజుకి. అదే హార్ట్ సర్జరీ అనుకోండి 3 నుంచి 8 లక్షల రూపాయలు తీసుకుంటారు ట్రీట్మెంట్కి. అలాగే క్యాన్సర్ ట్రీట్మెంట్ అయినా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఇవన్నీ చూడండి 5 లక్షల నుంచి 15 లక్షలు, 10 లక్షల నుంచి 20 లక్షలు. అంటే దీని అర్థం ఏంటంటే మనకి at least minimum insurance cover ఎంత ఉండాలంటే 10 lakhs plus ఉండాలి. 10 lakhs plus insurance ఉన్నది మాత్రమే తీసుకోండి. ఎప్పుడు కూడా 3, 4, 5 లక్షలు ఉన్నది తీసుకోకండి. ప్రజెంట్ ఉన్న కాలంలో ఏంటి మెడికల్ ట్రీట్మెంట్ చాలా కాస్ట్ అనమాట, హై కాస్ట్. కాబట్టి ఆప్షన్ 3 అండి, ఇదేంటి సమ్ ఇన్సూర్డ్ ఎక్కువ తీసుకోవాలి, లో కవరేజ్ ఎప్పుడు తీసుకోవద్దు. లో కవరేజ్ ఉన్నది ఎప్పుడు కూడా తీసుకోవద్దు. అట్లీస్ట్ 10 lakhs అయితే ఉండాలి. ఓకే, నెక్స్ట్ చూడండి మరి కో పేమెంట్. కో పేమెంట్ అంటే చూడండి మోస్ట్ ఇంపార్టెంట్ ఇది మీరు ఖచ్చితంగా రీడ్ చేయాలి. కో పేమెంట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది పాలసీ డాక్యుమెంట్. సపోజ్ అక్కడ 20% కో పేమెంట్ అని ఇచ్చాడు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, టోటల్ హాస్పిటల్ బిల్ 5 లక్షలు అయింది. టోటల్ హాస్పిటల్ బిల్ 5 లక్షలు అయింది. ఇన్సూరెన్స్ పే 4 లక్షలు మాత్రమే, 4 లక్షలు మాత్రమే ఇన్సూరెన్స్ పే చేసింది. రిమైనింగ్ అమౌంట్ నువ్వు పే చేయాలి, అంతా 1,00,000 రూపాయలు. మరి మీరు షాక్ అయిపోతారు, అదేంటి 5 లక్షలు కదా ఇన్సూరెన్స్, మరి 4 లక్షలు ఎందుకు ఇన్సూరెన్స్ పే చేస్తుంది, రిమైనింగ్ అమౌంట్ నేను ఎందుకు పే చేసుకోవాలంటే అక్కడ co payment 20% ఉంది. అంటే టోటల్ సమ్ ఇష్యూడ్ 5 lakhsలో 20% నువ్వు కట్టాలని ఒప్పుకుంటున్నావు ఇండైరెక్ట్గా అకార్డింగ్ టు డాక్యుమెంట్ పరంగా. కాబట్టి ఈ 20% నువ్వు కట్టాలంటే 1,00,000 రూపాయలు కట్టుకోవాలి. సో ఇలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే best rules to remember, very important చూడండి, జీరో కో పేమెంట్ ఆప్షన్ మాత్రం చూజ్ చేసుకోవాలి. ఏంటి, జీరో కో పేమెంట్ ఉన్న ఆప్షన్ మాత్రమే చూజ్ చేసుకోవాలి. లేదా అప్ టు 10% వరకు ఒక కో పేమెంట్ ఉంటే ఓకే, అది కూడా అవసరం లేదు.
బట్ మీరు ఏదంటే జీరో కో పేమెంట్ ఆప్షన్ ఉంది మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి పాలసీ తీసుకున్న మందుల, లేదా అప్ టు 10% వరకు కో పేమెంట్ ఉన్నా ఓకే. బట్ అది కూడా మనం ఎందుకు కట్టాలి కదా, కాబట్టి ఇంకా 20% 30% ఉందని కో పేమెంట్ అది అవాయిడ్ చేసింది కంప్లీట్గా, అవసరం లేదు మనకి. ఓకే, జీరో కో పేమెంట్ ఉండే చూడాలి. సో సింపుల్ మీనింగ్ ఏంటి, co payment means insurance will not pay 100% of the hospital bill. అంటే కో పేమెంట్ అర్థం ఏంటంటే ఒకవేళ కో పేమెంట్ ఆప్షన్ ఉంటే అని అర్థం ఇన్సూరెన్స్ కంప్లీట్గా 100% బిల్ అయితే పే చేయదు అని అర్థం. సో ఈ కో పేమెంట్ అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఏంటిది కో పేమెంట్ అయితే గుర్తుపెట్టుకోండి ఆప్షన్లో. ఓకే, నెక్స్ట్ చూద్దాం చూడండి మరి సబ్ లిమిట్స్ అనమాట. సబ్ లిమిట్స్ అంటే చూడండి, అంటే కొన్ని డిసీజ్కి కొంత అమౌంట్ మాత్రమే ఇన్సూరెన్స్ కవర్ అవుద్ది, రిమైనింగ్ అవ్వదు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నీ రీప్లేస్మెంట్ అనుకోండి, ఆయనకి యాక్చువల్ కాస్ట్ 7 లక్షలు, బట్ టోటల్ కాస్ట్ అయితే అక్కడ ఇన్సూరెన్స్ ద్వారా అవ్వదన్నమాట. సబ్ లిమిట్ ఓన్లీ ఈ నీ రీప్లేస్మెంట్కి 3 లక్షలు మాత్రమే. మరి 7 లక్షలు కదా కాస్ట్, మరి 4 లక్షలు ఎక్స్ట్రా మనం పే చేసుకోవాలి. సో ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే సబ్ లిమిట్స్ అనమాట. కొన్ని డిసీజ్కి లిమిట్స్ ఉంటాయి, టోటల్ 100% ఇన్సూరెన్స్ ఇవ్వరంట. సో అలాంటి తెలుసుకోండి. ఇన్సూరెన్స్ కవర్ 3 lakhs మాత్రమే, కాబట్టి నువ్వు ఎంత కట్టాలి, 4 లక్షలు కట్టాలి. సో 10 lakhs పేరుకే, ఒకవేళ సపోజ్ మీరు 10 lakhs insurance cover తీసుకున్నారు, బట్ అక్కడ సబ్ లిమిట్ ఏముందంటే ఈ డిసీజ్కి 3 లక్షలు మాత్రమే. మరి మీనింగ్ ఏముంది చెప్పండి, రిమైనింగ్ అమౌంట్ మనమే పే చేసుకోవాలి. కాబట్టి సబ్ లిమిట్ని చూసుకోండి, సబ్ లిమిట్ని మ్యాక్సిమమ్ ఎక్కువ ఉన్నట్టుగా ట్రై చేయండి, మ్యాక్సిమం ఎక్కువ ఉన్నట్టుగా ట్రై చేయండి సబ్ లిమిట్. ఓకే, సో ఇది మీరు అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ చూడండి వెయిటింగ్ పీరియడ్. చూడండి, మనము ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్న వెంటనే మనకి అది వర్కౌట్ అవ్వదన్నమాట, వ్యాలిడ్ కాదు. ఇనిషియల్ వెయిటింగ్ ఉండాలి 30 days, 30 days. అదే ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ అనుకోండి, ఆల్రెడీ కొన్ని డిసీజులు ఉన్నాయి మనకి, అప్పుడేమవుద్దంటే ఆ ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ 2-3 సంవత్సరాల తర్వాత మాత్రమే ఇన్సూరెన్స్లో అది కవర్ అవుతుంది. అంటే 2-3 ఇయర్స్ తర్వాత మాత్రమే మీరు ఆ ఇన్సూరెన్స్ని యూజ్ చేయగలరు. ఏది ఆల్రెడీ ప్రీ ఎగ్జిస్టింగ్, ఆల్రెడీ ఉన్న డిసీజ్లు ఏమైనా ఉంటే. చూడండి, తర్వాత మెటర్నిటీ ఉన్నా కూడా 2-3 సంవత్సరాల తర్వాత మాత్రమే కవర్ అవుద్ది. ఇలాంటి వెయిటింగ్ పీరియడ్స్ ఉంటాయన్నమాట. సో వెయిటింగ్ పీరియడ్ తక్కువ ఉన్న పాలసీ తీసుకోండి. ఏం చేయాలి, వెయిటింగ్ పీరియడ్ తక్కువ ఉన్న పాలసీ తీసుకోండి, లేకపోతే ఇలాంటివి ఏవి కూడా ఆ పాలసీలో ఇంక్లూడ్ కావు. So waiting period important. Okay, so మీరు ఏం చేస్తారంటే పాలసీ తీసుకున్న ముందర వనెస్ట్ అంటే చాలామంది ఏం చేస్తారంటే మాకు ఎలాంటి ఇల్నెస్ లేదు, మాకు ఎలాంటి జబ్బులు లేవు, మాకు ఎలాంటి ఇవేం లేవు అంటే డిసీజ్ లేవు అంటారు. బట్ ఆనెస్ట్లీ ఒప్పుకోండి ఈ డిసీజ్ ఉంది అని, అప్పుడు మాత్రమే బాగుంటుంది. లేదంటే క్లెయిమ్ చేసినప్పుడు రిజెక్ట్ అయిపోద్ది అనమాట పాలసీ. ఓకే, పాలసీ రిజెక్ట్ అయిపోద్ది, క్లెయిమ్ కూడా రిజెక్ట్ అయిపోద్ది. సో పాలసీ తీసుకున్న ముందర ఒప్పుకోండి ఏమైనా ఉంటే problem, no problem. Okay, so ఇదనమాట. సో నెక్స్ట్ చూడండి మరి.
క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో అంటే ఏదైతే మీరు ఏ ఇన్సూరెన్స్ కంపెనీలో తీసుకున్నారో అందులో ఎంతవరకు క్లెయిమ్ అవుతుంది అంటే చాలా కంపెనీస్ ఏం చేస్తాయంటే కామన్ కామన్ అంటే కొన్ని సిల్లీ సిల్లీ రీజన్స్ చెప్పుకొని కూడా రిజెక్ట్ చేస్తారు అనమాట. అలాంటి రిజెక్షన్ ఉన్న కంపెనీస్ దగ్గర తీసుకోకూడదు. చూడండి, what is claim settlement ratio అంటే ఎన్ని క్లెయిమ్స్ సెటిల్మెంట్ అయ్యాయి, నెంబర్ ఆఫ్ ఎన్ని రిసీవ్ అంటే మీరు ఎన్ని అయితే క్లెయిమ్స్ రిసీవ్ అయ్యాయో అందులో ఎన్ని సెటిల్మెంట్ అయ్యాయి ఇంటూ 100 చేసుకుంటే దానికి సిఎస్ఆర్ అంటారు. అంటే క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో. ఏంటది? క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో సిఎస్ఆర్ అంటారు. ఎక్కువగా అంటే అట్లీస్ట్ 95% ఉండాలి, అండ్ ఎబవ్ ఉంటే ఎక్సలెంట్ అనమాట. 90 to 95 ఉంటే గుడ్. మరి బిలో 85 ఉందనుకో క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో అంత పర్సంటేజ్, సారీ ఏంటది సో పర్సంటేజ్ కానీ తక్కువ ఉందనుకో అప్పుడు అది వేస్ట్ అనమాట. ఆ కంపెనీలో పాలసీ మీరు తీసుకోవద్దు. అట్లీస్ట్ 95% are above ఉండాలి, లేదా 90 to 95 ఉన్నా కూడా పర్లేదు. అంతకన్నా తక్కువ ఉందనుకోండి అది వేస్ట్ అనమాట. అక్కడ ఎప్పుడు కూడా ఆ కంపెనీలో పాలసీ తీసుకోవద్దు. సో ఇది మ్యాటర్ అనమాట. సో సిఎస్ఆర్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, తీసుకున్న ముందర CSR important, claim settlement ratio. Next చూడండి, ప్రీ అండ్ పోస్ట్ హాస్పిటలైజేషన్, ఇది ఇంపార్టెంట్. చూడండి, నార్మల్గా మనము ఇప్పుడు సపోజ్ ఏదైనా హెల్త్ బాగోలేకపోతే పాస్డ్ ప్రీ అంటే 30 డేస్ ముందర 30 డేస్ ఒక్క ట్రీట్మెంట్ డబ్బులు కూడా ఈ ఇన్సూరెన్స్లో కవర్ అవ్వాలి. ట్రీట్మెంట్ అయిన నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ 90 డేస్ వరకు అంటే 60 నుంచి 90 డేస్ ముందల, తర్వాత ఏంటి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత 90 నుంచి 180 డేస్ వరకు ఉన్న ఏదైతే మెడిసిన్ ఉంటుందో అదంతా ఈ ఇన్సూరెన్స్లో కవర్ అవ్వాలి. సో అలాంటిది మీరు తీసుకోండి, ఓకేనా. ప్రీ అంటే బిఫోర్ హాస్పిటల్లో జాయిన్ అయ్యే ముందర ఏదైతే ట్రీట్మెంట్ తీసుకుంటారో అట్లీస్ట్ 60 డేస్ ముందల నుంచి ఉన్న ఏదైతే ఖర్చు అయిందో అది కూడా ఇన్సూరెన్స్లో కవర్ అవ్వాలి. తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత 90 డేస్ నుంచి 180 డేస్లో ఏదైతే మీకు ఇంకా మెడిసిన్ ఉంటుందో ఆ మెడిసిన్ అంతా ఇందులో కవర్ అవ్వాలి. అలాంటి పాలసీ మాత్రమే తీసుకోండి. Okay, so otherwise you will have ఎంత 30 నుంచి 40% మీరు బిల్ పే చేసుకోవాలి, మీరే చేసుకోవాలి. ఈ ఆప్షన్స్ కానీ మీరు చూడకపోతే మీ సొంత ఏంటి పాకెట్ నుంచి డబ్బులు పే చేసుకోవాలి. ఎంత 30 నుంచి 40% ఆఫ్ the bill మీరే పే చేసుకోవాలి. కాబట్టి ఈ ఆప్షన్ జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ చూడండి, రీస్టోర్ బెనిఫిట్, ఇది ఇంపార్టెంట్. సపోజ్ మీరు ఒక మెడికల్ హాస్పిటల్కి వెళ్ళారు, వెళ్ళిన తర్వాత అక్కడ 5 lakhs rupees insurance అయింది, అది టోటల్గా క్లెయిమ్ అయిపోయింది. తర్వాత మరి ఇంకా 5 lakhs insurance close కదా, మరి ఇంకా పాలసీ ఇంకా 5 lakhs లేదు. అప్పుడేంటి రీస్టోర్ ఆప్షన్ అనమాట. సేమ్ పాలసీలే మళ్ళీ ఒక 5 lakhs rupees మీరు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే ఆ ఆప్షన్ అనేది ఉండాలి, రీస్టోర్ ఆప్షన్ బెనిఫిట్ ఉండాలి. అప్పుడు మాత్రం మళ్ళీ మీరు ఎక్స్ట్రా ప్రీమియం పే చేసుకుని మళ్ళీ మీరు రీస్టోర్ చేసుకోవచ్చు ఆ పాలసీలో, అంటే మళ్ళీ ఇన్సూరెన్స్ మీరు యాడ్ చేసుకోవచ్చు. సో అలాంటి ఉన్న ఆప్షన్ మాత్రమే మీరు చూసుకోండి, అలాంటిది లేకపోతే వేస్ట్ అనమాట. ఓకే, సో ఇది ఇంపార్టెంట్. సో ఇవి టాప్ 10 కండిషన్స్ అనమాట. మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునే ముందర చెక్ చేసుకోండి.
So I hope.
okay, నా వీడియో మీకు నచ్చి ఉంటుంది. ఒకవేళ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం. ఓకే.